Hello friends, welcome back to our channel. Russia Ukraine మధ్య యుద్ధాన్ని తొందరలోనే ముగించేలా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో మాట్లాడాలని భారతదేశానికి అగ్రరాజ్యం అమెరికా కోరింది. ఈ వివాదానికి శాశ్వత పరిష్కారం లభించేలా కృషి చేయాలని తెలిపింది. భారత్ రష్యా బంధం సుదీర్ఘమైనదని, ఈ క్రమంలో మాస్కో కైవ్ మధ్య జరుగుతున్న యుద్ధానికి ముగింపు పలికేలా భారత్ జోక్యం చేసుకోవాలని యుఎస్ కోరింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందుకు తన దీర్ఘకాల సంబంధాన్ని ఉపయోగించుకోవాలని అమెరికా సూచించింది. ఈ మేరకు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మాట్లాడుతూ, ఢిల్లీ మాస్కోల మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా చార్టర్ను గౌరవించాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు చెప్పాలని అతడు కోరారు. పుతిన్ చట్టవిరుద్ధమైన యుద్ధం చేస్తున్నారని యుఎస్ ప్రతినిధి ఆరోపించారు. యుక్రెయిన్ ప్రాదేశిక సమగ్రతను, సార్వభౌమత్వాన్ని గౌరవించమని పుతిన్కు సూచించాలని మాథ్యూ మిల్లర్ అన్నారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది నవంబర్లో జరిగే శాంతి చర్చల్లో పాల్గొనాలని రష్యా అధ్యక్షుడు పుతిన్కు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పిలుపునిచ్చారు. రెండేళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలకాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తూ వ్లాదిమిర్ జెలెన్స్కీ మాస్కోకు శాంతి సందేశాన్ని పంపారు. నవంబర్లో జరగనున్న శాంతి శిఖరాగ్ర సదస్సు రెండవ రౌండ్లో శాశ్వత శాంతి కోసం రష్యాను చేర్చుకోవాలని, జూన్లో స్విట్జర్లాండ్లో జరిగిన ఉన్నత స్థాయి శిఖరాగ్ర సమావేశాన్ని అనుసరించి నవంబర్లో తదుపరి రౌండ్ను నిర్వహించాలని జెలెన్స్కీ అనుకుంటున్నారు. ఈ రౌండ్ కోసం ప్రతినిధుల్ని పంపాలని యుక్రెయిన్ నాయకుడు పిలుపునిచ్చారు. నాటో సదస్సు కోసం యుఎస్ పర్యటన సంబంధించి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రష్యా ప్రతినిధులు రెండవ శిఖరాగ్ర సమావేశంలో ఉంటారని నేను విశ్వసిస్తున్నట్లు చెప్పారు. రెండో శాంతి శిఖరాగ్ర సమావేశం తేదీని ప్రకటించాల్సి ఉంది. యుక్రెయిన్లో యుద్ధాన్ని ముగించే పరిష్కార మార్గాలపై చర్చించడానికి 90 దేశాల నాయకులు, ఉన్నతాధికారులు స్విట్జర్లాండ్లో 2 రోజుల సదస్సు కోసం సమావేశమయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.